Hello, one more Meesho product unboxing. ఈసారి అయితే ఇంకా నేను బీట్స్ తీసుకున్నా. విత్ సైజ్ అంతా నాకు కరెక్ట్గా తెలియదు, 2 mm అనుకుంటున్నా. ఒకసారి ఇవే సేమ్ బీట్స్ మా నియర్ బై షాప్లో అడిగితే 1 లేయర్ are 2 layer వచ్చేసి 100 రూపీస్ అట్లా చెప్పినారు. ఒకసారి అయితే Meeshoలో సెర్చ్ చేసి చూద్దాం అనిపించింది. సేమ్ బీట్స్ ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. సరే ఆర్డర్ అయితే పెడదాం, అట్లా వస్తాయో లేదో చూద్దాం అనుకున్నా. కానీ యాజ్ it is వచ్చినాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ. అక్కడ ఇంకా 2 లేయర్స్, ఇక్కడ 5 లేయర్స్ వచ్చినాయి. 100 రూపీస్ ఏమో పడ్డది నాకు 5 లేయర్స్కి కాస్ట్. లెంత్ వచ్చేసి నెక్ వరకే ఉన్నాయి, ఇంకా కొంచెం కిందకుంటే బాగుంటుంది అనిపించింది. ఇంకా దానికోసం నేను ఇంకో సేమ్ ప్రోడక్ట్ ఇట్లాంటిది ఇంకొకటి ఆర్డర్ పెట్టిన. వచ్చేసరికి చాలా చాలా బాగున్నాయి. ఇంకా రెండు అటాచ్ చేసి ఇంకా లాంగ్ చేద్దామా లేకపోతే 2 లేయర్స్ వేద్దామా అని అనుకుంటున్నా. చూడాలి ఒకసారి అయితే ఏం చేద్దామా అనేది. ఒకసారి మీ దగ్గర నుంచి చూస్తే మీకు అంత అనిపించట్లేదు, కానీ రియల్గా అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదే ఇంకోటి నేను తీసుకున్నది. దాని సేమ్ రెండు సేమ్ కలర్, సేమ్ కాస్ట్ కూడా సేమ్ పడ్డది. పెద్దగా ఏమి ఒక 2-3 రూపీస్ డిఫరెన్స్ అంతే. 2 లేయర్స్ 1 లేయర్ వేసుకుంటే ఎంత బాగుంది, ఇంకా 2 లేయర్ వేసుకుంటే చాలా చాలా బాగుంది. ఇంకా అట్లా వేసుకుంటే బాగుంటుందా లేకపోతే 2 లేయర్స్ సపరేట్ చేసి ఏదైనా లాకెట్ యాడ్ చేద్దామా ఆలోచిస్తున్నా. ఇంకా చేసిన తర్వాత కంపల్సరీ దాన్ని కూడా ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తా. Follow for more videos.